Good morning.
Good morning, good morning friends.
Hi, good morning friends. ఈరోజు అయితే మాకు దగ్గరలో ఒకటైతే కూరగాయల market అయితే ఈరోజు ఉంటుంది, weeklymarket అని. ఆ market కి అయితే వెళ్తున్నాం. ఇక ఇద్దరం వెళ్తున్నాం. కొన్ని ఇంట్లో కూడా సామాన్లు అయిపోయి ఉండే, తీసుకొద్దామని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
కిలోనికి జోకేసి లెక్క ఉంటుంది.
ఉల్లిగడ్డలు ఎట్లా అన్న?
ఉల్లిగడ్డ 100కు 3 వైట్, రెడ్ అయితే 4.
ఆలుగడ్డలు?
30, 50 కిలో.
ఆహా.
చెప్పండి. ఇగో.
ఇది డబ్బీ ఒకటి.
కూరగాయలు తీసుకోమన్నదే.
ఇగో ఈ 3.
మాయే.
ఏం చేస్తాం?
ఉమ్.
ఎట్లా టమాటాలు?
ఎన్ని వచ్చినాయో మేము market కి వెళ్ళి వస్తుంటే వీళ్ళైతే కనిపించారు వాగు పక్కనే. అయితే వీళ్ళు ఏంటంటే పాతిల్లు గోడలు ఉంటాయి కదా, వాళ్ళైతే కొత్తిల్లు కట్టుకునేటోళ్ళు పాత తీసేస్తారు కదా, వీటికి సలాకలు ఉంటాయి కదా, అది మొత్తానికి అది వాళ్ళకి పని చేయదని తీసుకొచ్చి వాగులో పడేస్తే వాళ్ళ సలాకల కోసం ఎంత కొట్టుకుంటా కష్టపడుతారో వాళ్ళని చూస్తేనైతే నిజంగా ఎంత కష్టపడుతురో అనిపించింది. అందరూ కూర్చొని మనిషికో దిక్కు ఒక్కొక్కటి కొడుతున్నారు. అలా సలాకు ఒక్కొక్క పీస్ వచ్చిన కొద్దీ అది అమ్ముకుంటే వాళ్ళకి కొంచెం జీవనోపాధిలా ఉంటుంది కదా. దానికోసం అయితే ఎండలో కూర్చొని అవన్నీ పలగొడుతూనే ఉన్నారు. ఆ బెడ్డలు ఇటుకలు అన్నీ పలగొట్టుకుంటూ ఒక్కొక్క సలాకనైతే తీస్తున్నారు. ఇక వాళ్ళని చూస్తేనైతే అమ్మ ఎంత కష్టపడుతున్నారో అనిపించింది. నిజానికి మనం ఇంట్లో ఉంటే ఒక చిన్న పని చేయడానికి ఎంతో పని చేస్తున్నట్టు ఫీల్ అవుతాం. నిజంగా అట్లాంటి వాళ్ళని చూస్తే మనం చేసే పని చిన్న గోరంతా కూడా కాదనిపిస్తుంది. నిజంగా అంత కష్టపడుతున్నారు. వాళ్ళ ముందు మన కష్టాలు ఎంత చెప్పండి, మనం చేసే పనులు ఎంత.
పోలీసు వాళ్ళు వస్తారు, పక్కకు పోతే పోలీసు వాళ్ళు వస్తారు.
ఇంకా నారు బాగానే మిగిలింది కదా. ఏం ఫ్రూట్స్ తీసుకొచ్చుకోలే?
తీసుకోమని చెప్పలేదా?
నువ్వు ఎప్పుడన్నా ఇక ఆపిల్స్ కండ అటు ఇటు పోయినా మళ్ళీ ఇటు వచ్చినాం. మేము market కి ఎన్ని ఎన్ని ఏమి తీసుకొచ్చినామో చూడండి ఫ్రెండ్స్. కొనుక్కొచ్చి ఒకెత్తే మళ్ళీ ఇవి చదువుడు ఒక ఎత్తు. ఇదైతే పెద్దగా కనబడుతుంది కదా, ఇవైతే మెత్తలు. మాకు బెడ్కి వచ్చిన పరుపుతో నచ్చిన మెత్తలు అయితే ఎన్నడో ఖరాబ్ అయిపోయినాయి. ఇక వాటి కోసం అయితే కొత్తది కొన్నాము. ఇందాక లారీ చూసిండ్రు కదా, ఆ లారీలను అయితే పెద్దగా వేసుకొని వచ్చిర్రు అందులో. ఇక అందులో అయితే రెండు తీసుకున్నాం. ఇవి ఎట్లా అవుతాయో తెలియదు, కానీ చిన్న సైజు ఉన్నాయి, సన్నం సోలులే కదా, సన్నం ఉన్నాయి. ఇవైతే రెండు మెత్తలు తీసుకున్నాం. మళ్ళీ ఇదే కలర్ ఎందుకు తీసుకున్నాం అంటే బెడ్షీట్ ఇది కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు తీసుకున్నాం అవి. ఇక ఎక్కువ సామాన్లు అయితే ఏం తీసుకోలేదు ఫ్రెండ్స్. కిరాణా సామాన్లు నాకైతే దువ్వెన లేదు, దువ్వెన అయితే అన్నీ అంగిపోతున్నాయని ఒకటి దువ్వెన తీసుకున్నా, పెన్సిల్ బాక్స్. ఇంతేనా మనం తీసుకునేది? ఒకటైతే విమ్ జెల్, ఎప్పుడైనా విమ్ జెల్ ఇచ్చేటోళ్ళు, ఇప్పుడైతే జిఫీ ఇచ్చిర్రు. ఇదట అదేంటి సంతూర్ సబ్బులకు వచ్చి సంతూర్ కంపెనీ ఉందో ఏమో అన్నారు. దీనికి ఎంత 58? 58 ఉంది, దానికైతే 55. ఇవి ఇంకా నాలుగైదు తెచ్చుకున్నా నష్టం ఏం లేదు కదా అసలు.
ఉండండి. అవి
ఏంటి?
ఉండే కాబట్టి.
దీన్ని 15 రూపీస్ తీసుకుంటారు, రేటు 12 రూపీసేనా? నేను అవి బీట్రూట్ తీసుకుందాం అనుకున్నా, ఎందుకంటే కొంచెం తినాలి అన్నట్టు. మళ్ళీ ఏమో అనుకుని సప్పుడేకున్నా. ఎందుకు ఎక్కువ తక్కువ తక్కువ తీసుకున్నా అంటే మొన్నటి వరకు ఊరికే హాస్పిటల్ హాస్పిటల్ ఉంటే తిరుగుడు అయింది మాకైతే. ఎందుకంటే నాకే హెల్త్ బాగాలేదు, ఇంకా పిల్లలు ఈసారి అయితే కొంచెం బెటర్. ఎప్పుడైనా పిల్లలతో ఇటు అటు అవుతుండే కానీ ఈసారి నాతోనే బాగా అంటే బాగా ఖర్చు వచ్చింది. వీటితో ఖర్చు అంటే మళ్ళీ ఫ్రూట్స్ అవి ఇవి తినమన్నారు, ఇక బ్లడ్ తక్కువ ఉంది అని అట్లా. ఇక ఎన్ని కూరగాయలు తీసుకొచ్చాం చూడేది. ఏదంటే అలసంతకాయ, అలసంతకాయ మా పిల్లలకి ఇష్టం. ఇంకోటి గోరుచిక్కుడు అస్సలే తినరు. అలసంతకాయ కొంచెం తింటారు అలసంతకాయ. అది కూడా ఎట్లా అంటాడు అలసంతకాయ అని తెలియదు మా తేజ్కి అయితే. ఇట్లా రౌండ్గా ఉంటుంది కదా, ఇక రౌండ్ది కదా, రౌండ్ది కదా గోరుచిక్కుడు అంటే, గోరుచిక్కుడు అంటే రౌండ్దా ఇట్లా ఇట్లా డబ్బలాగా స్క్వేర్ ఆకారం లాగా ఉందా అని అడుగుతాడు. దీన్ని అలసంతకాయ అని తెలియక మా పెద్ద కొడుకు. ఇక కొన్ని అయితే క్యారెట్ తీసుకున్నాం, స్వీట్ ఉన్నాయి అవి దెబ్బ తాకింది. ఏరిన ఏరిన ఇది ఏరిన చూసుకుంటే అలా ఒకటి క్యారెట్ తీసుకున్నాం. అసలు కూరగాయలు ఎక్కువ తీసుకున్నట్టు అనిపించలేదు నాకు. ఏం తీసుకున్నా ఏం తీసుకున్నట్టు తక్కువ తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆడ అన్ని కూరగాయలు ఇప్పుడు బెండకాయలు మాకు చేనులోనే కాస్తున్నాయి, ఇంకోటి గోరుచిక్కుడుకాయ చేనులోనే కాస్తుంది. అట్లనైతే మేము తీసుకోలేము. కొన్ని టమాటాలు కేజీ, ఇవో హాఫ్ కేజీ మిర్చి, ఇంకోటి ఉల్లిగడ్డలు 5 కేజీ తీసుకున్నాం. ఇప్పుడైతే కొంచెం తక్కువనే ఉన్నాయి కానీ రాను రాను పెరుగుతాయి కావచ్చు కదా. ఇవి కూడా అన్ని గిట్ల మరకలు మరకలు ఉన్నాయి. అసలు ఇవి ఆగుతాయా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. అన్ని మరకలు మరకలు అవుతున్నాయి. అందులో కూడా రెడ్ ఆనియన్స్కి 100కి 4 కేజీస్ అయితే, వైట్ ఆనియన్స్ అయితే, వైట్ ఉల్లిగడ్డలు అయితే 100కు 3 కేజీస్ అట. దీనికి దానికి డిఫరెంట్ ఏందో నాకే తెలియదు. ఇది ఎక్కువ కాస్ట్కు తక్కువ అన్నాడు కాబట్టి ఇవి మంచివి కావచ్చు అని అయితే నేను తీసుకున్నా. అవి ఒక కుప్ప పోసిండు, ఇవి ఒక కుప్ప పోసిండు. నేను అవి 4 కేజీస్ వస్తాయి కావచ్చు అని తీసుకుందాం అనుకున్నా, కానీ మళ్ళీ పెద్ద పెద్ద సైజు ఉన్నాయి. ఇప్పుడు కూరలు వేసుకుంటే చిన్న కొంచెం ఒక పీస్ మాత్రమే కట్ చేసి వేసుకున్నాను. నాకు చిన్న కొంచెం వేసుకోవాలనిపిస్తుంది, అది ఎంత ఇంత ఉంది. అట్లా ఇవి తీసుకోవాలనుకున్నా. మళ్ళీ ఏమైతే తీసుకుందా అంటే రామ్ కూడా ఏ ఇవే తీసుకో అన్న తర్వాత ఇవైతే తీసుకున్నాం. దానికి దీనికి డిఫరెంట్ నాకైతే తెలియదు. వైట్ ఎందుకు బెటర్, రెడ్ ఎందుకు బెటర్ కాదని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇక మేము తీసుకున్న కూరగాయలు అయితే ఇవి. ఒకటి తమ్నైల్ అట్లనే ఉంచు, తమ్నైల్ కనిపిస్తుంది. అన్ని కవర్లలోనే ఉన్నాయి కదా. ఇగో పచ్చిమిర్చి,
తమ్ముళ్ళు దాని చదువు ఎందుకు వస్తుంది?
నేను ఫోటో తీసుకుంటా దాంట్లోకి. ఇగో కానీ ఇవైతే మంచిగా ఉన్నాయి.
ఇట్లా కడుక్కుందా.
డైరెక్ట్ అయితే ఇట్లా తినకూరి, నేనైతే ఏదో మీరు చూస్తుర్రు అని అయితే తిన్నా. ఏదైనా వాష్ చేసుకునే తినాలి, ఎందుకంటే market లో అంతా డస్ట్ ఫామ్ అవుతూ ఉంటుంది. అట్లా కడుక్కునే తినాలి. మేము తీసుకున్న కూరగాయలు అయితే ఇవి. ఎట్లా పట్టుకోవాలి తమ్నైల్కి అయితే పోదుతున్నా. ఇంకోటి గిట్ల ఇస్తా కనబడుతున్నాయి.
మంచిగా వస్తుందా?
ఓకే.
ఇవన్నీ కూరగాయలు అయితే తీసుకొస్తాం కదా, ఎన్ని కొన్ని తీసుకొచ్చినా కూడా అవి తీసుకొచ్చి ఆడేసుడు కాదు, దేవి ఎక్కడ పెట్టాలో అక్కడ చదురుడు. అవి ఒక్క టాస్క్ లాగానే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మంచిగా చదురుకోకపోతే మాత్రం అన్నీ ఖరాబ్ అవుతాయి. ఉల్లిగడ్డలు మాత్రం గాలికి వేయాలి, నేను కనబడుతున్నా. ఉల్లిగడ్డలు మాత్రం కొంచెం బుట్టలు లాగానైతే వేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఊడిపోయి ఖరాబ్ అవుతాయి తొందరగా. ఆల్రెడీ ఈ టైంలో ఎందుకు గిట్ల అవుతున్నాయి అన్ని ఉల్లిగడ్డలు కనిపిస్తున్నాయి, అన్నీ నల్ల నల్లగా ఉన్నాయి. ఇట్లా చూపెట్టు, క్లారిటీగానే పడుతున్నాయి. అన్నీ నల్ల నల్లగా ఉన్నాయి. అంటే ఏమంటారు, నల్లగా ఏమంటారు, బూజత్తులు వీటిని ఏమంటారు, నల్లగా కాటిక పట్టినాయి, కాటిక పట్టినాయి అంటారు. అన్నీ దాదాపు అన్నీ అట్లనే ఉన్నాయి. ఇంకా ఇవి 100కి 3 కేజెస్ అట. ఇంకోటి రెడ్ అయితే మంచిగానే ఉన్నాయి కానీ 4 కేజెస్ అట. కానీ అందరూ వైటే తీసుకుంటారు. మరి వైట్ ఎందుకు మంచిగా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇవైతే ఇట్లా అన్ని బుట్టలను అయితే చదిరి పెట్టుకుంటా ఫ్రెండ్స్ నేనైతే, ఎందుకంటే వీటికి గాలి తాకాలి. ఇక మొన్ననైతే ఇవి తీసుకున్నా కదా, ఏంటి మెత్తలా బాగా. ఇక మేమైతే మొన్న తీసుకున్న బీట్రూట్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో పెట్టేస్తున్నా. ఎట్లున్నాయి మెత్తలు? మెత్తగా ఉన్నాయి. రామైతే ఆల్రెడీ మెత్త వేసేసుకున్నాడు, ఓపెన్ చేసేసిండు అనమాట.
కొంచెం పెద్దగా ఉంటాయి.
పెద్దనా? ఇక అవి చిన్న సైజు ఉన్నట్టున్నాయి.
2 6 2 5 10.
2 5 అదే మరి ఆన్సరు.
2 6 2 6
తేజ నువ్వేం సబ్జెక్ట్ రాస్తున్నావు నాన్న?
12.
2 5 ఎంత?
2 5 2 5
ఇప్పుడు చెప్తే కదా
2 5
మళ్ళీ ఫస్ట్ కానుండి చదువు.
2.
ఎల్కేజీ వాళ్ళు చెప్పి కాదు, నర్సరీ యూకేజీ వాళ్ళు చెప్పినట్టు చెప్పు.
ఇప్పుడు 10 వరకు నీకు స్లీప్ టెస్ట్ అన్నది మరి.